హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుతూ మీ కొరకు తప్పకుండా అనునిత్యం ప్రార్థన చేయించు ఉన్నా. ఈ సందర్భంలో దేవునికి సొత్తు అనేటువంటి మాటని గురించి మనము నేర్చుకుందాం. ఏం చెప్పండి, వాక్యాంశం ఏంటి? దేవునికి సొత్తు అనేటువంటి మాటలో నెంబర్ వన్, మొట్టమొదట యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం మొదటి వచనంలో పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చాలా స్పష్టముగా దేవాతి దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. భయపడకుము, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ రోజున ఒకవేళ భయాన్ని కలిగి ఉన్నావా, ఆందోళన కలిగి ఉన్నావా, పిరికాత్మను కలిగి ఉన్నావా, ప్రతిదానికి భయపడుతున్నావా, ప్రతిదానికి కృంగిపోతున్నావా? ఎందుకు భయపడుతున్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు నా కుమారుడివి, నీవు నా కుమార్తెవు, నీవు నాకు కావాల్సినటువంటి వ్యక్తివి, నా బిడ్డవు, నా కుమారునివి, నా కుమార్తెవు అని ఆయన నీవు నా సొత్తు అని ప్రభు చాలా స్పష్టముగా, భయమొద్దు, భయపడకు, కృంగిపోకు, ధైర్యంగా ఉండు, నేను నీ పక్షముగా ఉన్నాను, నేను నిన్ను మరి ప్రతి విషయంలో నీవు నా సొత్తు అంటే ఇక ప్రతిదీ కూడా ఆయన కలుగ చేసుకునేటట్లుగా ధైర్యపరుస్తూ భయము నుండి విడిపించడానికి ప్రభు మనల్ని నడిపించుచునేటువంటి విధానమును మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇంకా రెండో విషయంలోనికి వచ్చేసేసరికి ఏమిటి రెండోది అంటే చూడండి, నన్ను అడుగుము జనమును స్వాస్థ్యముగాను భూమిని దిగంతము వరకు నేను నీకు సొత్తుగా ఇస్తాను. ఎక్కడ ఈ మాట వ్రాయబడింది? కీర్తనలు రెండో కీర్తన ఎనిమిదో వచనం. కీర్తనలు రెండో కీర్తన ఎనిమిదో వచనములో చాలా స్పష్టముగా నన్ను అడుగుము జనమును స్వాస్థ్యముగాను భూమిని దిగంతము వరకు నేను నీకు సొత్తుగా ఇస్తాను. ప్రజలు లేరని బాధపడుతున్నావా? నిజంగా ఈ వార్త, ఈ మాట సంఘాలకు చాలా ఉపయోగపడుతుంది, ప్రతి దైవజనులకు కూడా ఉపయోగపడుతుంది. చాలా మంది మరి చాలా వచ్చిన వాళ్ళు వెళ్తున్నారండి, సంఘం అభివృద్ధి అవ్వట్లేదు, ప్రజలు అభివృద్ధి పరచబడట్లేదు, లేదు రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ప్రభు చెప్తున్నాడు, నన్ను అడుగుము, నేను నీకు జనమును ప్రజలను భూమిని నీకు సొత్తుగా ఇస్తాను. ఏదైతే లేదని బాధపడుతున్నావో, నాకు ఇల్లు లేదనో, ప్లాట్ లేదనో, లేకపోతే స్థలము లేదనో, నాకు అది లేదు ఇది లేదని ఏదడుగుతున్నా ప్రభు చెప్తున్నా, నన్ను అడుగుము, నీకేం కావాలో.
అందుకే యోహాను సువార్తలో చక్కని మాట మనం చూడవచ్చు పద్నాలుగో అధ్యాయంలో, మీరు నా నామమున నన్నేమి అడిగినను నేను మీకు అది ఇస్తాను. అందుకే నన్ను అడుగుము, జనమును స్వాస్థ్యముగాను భూమిని దిగంతము వరకు నేను మీకు సొత్తుగా ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. ఈ రోజున ఏది లేదని బాధపడుతున్నావు, ఏది పోగొట్టుకున్నానని కృంగిపోతున్నావు, ఆందోళన కలిగి ఉన్నావు, యేసు నామములో ప్రతిదీ నీవు పొందుకుందువుగాక. దేవుడు నీ అవసరత తీర్చునుగాక. నీకు కావలసిన ప్రతి ఈవిని ప్రభు సహాయము చేయునుగాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, సమకూడి జరుగును. అందుకే ఇకపోతే నెంబర్ త్రీ, మూడోదిగా ఆయన చెప్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు. చెప్పండి, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, నా సొత్తు. మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని పరిస్థితుల్లో మనకున్నటువంటి ప్రతి విషయములలోనూ పరిశుద్ధాత్మకు ఆలయముగా నిర్మించబడినటువంటి మనము ఈ రోజున నీవు నీ సొత్తు కాదు. ఏమంటున్నాడు? సొత్తు కాదు, నా సొత్తు. అంటే నేను మిమ్మల్ని కొన్నాను, కన్నాను, మీరు నాకు కావాల్సిన వాళ్ళు, నా ప్రజలు అన్నట్లు ఆయన మాట్లాడుతున్నట్లుగా మనము చూడవచ్చు. ఈ రోజున ఎలా ఉన్నాం? పరిశుద్ధాత్మను కలిగి ఉన్నామా? అంతేకాదు, మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మకు మనము ఆలయముగా ఉన్నామా? ఈ ఆలయాన్ని పాడు చేసుకునే వ్యక్తులముగా ఉన్నామేమో. కొన్నిసార్లు దేహాన్ని అపవిత్రపరుచుకొని దురలవాట్లకు బానిసైపోయి, లోకానికి బానిసైపోయి, మరి పాపమనో జూదమనో లేకపోతే లోకంలో ఉండే విషయాల్లో పడిపోయి దేవుని ఆలయముగా నిర్మించబడినటువంటి దేహాన్ని, పరిశుద్ధాత్మునికి అంకితముగా ఉండవలసిన ఈ దేహాన్ని పాడు చేసుకునే వారముగా నచ్చినట్లుగా ప్రవర్తించి, ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ జీవిస్తూ మన జీవిత విధానములో కలిగి ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నామో మనకి మనం ఒకసారి ప్రశ్న వేసుకొని నడిపించబడవలసిన వారమైన. నువ్వే పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా పరిశుద్ధాత్ముడు మనకు ఆదరణ ఇచ్చేవాడు, ఆదరణను కలిగించేవాడు, ధైర్యపరిచేవాడు కదా. దేవుని ఆలయమై ఉన్నాం. దేవుని ఆలయాన్ని పాడు చేస్తే ప్రభు చూడండి వారి మీద కోపగించుకున్నట్లు మరలా ఇదిగో నా తండ్రి ఇల్లుని మరి వ్యాపారపు ఇల్లుగా మారుస్తారు.
ఆయన బాధపడ్డాడు, కోపగించుకున్నాడు. అలాగే ఈ దేహము దేవుని వలన మనకు కలిగింది కనుక ఈ దేహాన్ని ఎప్పుడూ కూడా పాడు చేసుకోకుండా, నా దేహము దేవునికి సొత్తైనది, నా దేహము దేవునికి కావలసినది, ఆయన చేతులతో నన్ను నిర్మించాడు, ఆయన చేతులతో నన్ను కలుగజేశాడు, ఏర్పరిచాడు అని మనము గ్రహించి ఆయనలో ముందుకు నడిపించబడవలసిన వారమైన మనకున్నటువంటి ప్రతి పరిస్థితి నుండి, మనకున్నటువంటి ప్రతి విషయంలో నుండి విడుదల పొంది ఆ పరిశుద్ధాత్మనికి మన దేహాలు ఆలయాలుగా మర్చుకొని మార్చుకొని ఆయన సన్నిధిలో ముందుకు నడిపించబడదాం. అందుకే మూడు విషయాలు దేవునికి సొత్తు అయినటువంటిది అన్నట్లుగా, అందుకే పేరు పెట్టి పిలిచాను భయపడకుడి, మీరు నా సొత్తు అన్నట్లు. రెండు, నన్ను అడుగుము జనమును స్వాస్థ్యముగా భూమిని దిగంతము వరకు నేను మీకు సొత్తుగా ఇస్తాను. మూడు, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, అంటే మీరు నా సొత్తు, నాకు కావలసిన వారు, నా ప్రజలు, నా బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు, నా వారు అన్నట్లుగా ప్రభు వాక్యం సెలవిస్తుంది. అలా ఆత్మీయతలో ఆయన సొత్తుగా మార్చబడదాం, ప్రభు కొరకు జీవిస్తూ ముందుకు నడిపించబడదాం. God bless you. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన, ప్రార్థన ఏకీభవించు. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి హృదయాన్ని, ప్రతి కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి. అలాగే నీకు సొత్తైన ప్రజలముగా మేము మార్చబడదుముగాక. ఒకవేళ నీకు వేరుగా ఉంటే మా ప్రభా, వేరుగా ఉన్న ప్రతి పరిస్థితుల నుండి విడిపించి నీకు నాయన దగ్గరగా ఆత్మీయంగా మా ప్రభా వాక్యములో, నమ్మకములో, యథార్థతలో తొలగి తొట్టిల్లిపోకుండా, కుడికి ఎడమకు తొలగిపోకుండా నాయనా నీ సన్నిధిలో స్థిరమైన వ్యక్తులముగా నడిపించబడి కృప దయచేయండి. ప్రతి మార్గాలు తెరవండి, అనుకూలపరచండి, స్థిరపరచండి. నీ బలముతో శక్తితో నింపి అన్ని విషయాల్లో మహిమ తెచ్చుకోండి తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోనమని యేసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నచ్చితే లైక్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించు.